నువ్వు ఎన్నికలకు ముందు నాలుగు రోజులుగా ఢిల్లీలో మకాం వేసి మీరు బీజేపీతో మేము పొత్తు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళ గడపల చుట్టూ తిరుగుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల చుట్టూ తిరుగుతుంటే చంద్రబాబు నాయుడు పార్టీల చుట్టూ తిరుగుతున్నాడు ముందేమో నువ్వు అన్నావు వరే మన వల్ల కాదనుకున్నావు రెండో వాడిని కలుపుకున్నావు పవన్ కళ్యాణ్ని అతని దగ్గర ఏముంది పాపం జనసేన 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 అని అనని జనం లేనటువంటి పార్టీకి సేనా అని అతను జనం జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే పార్టీకి మాత్రం జనసేనకి సేనాని తప్ప జనానికి సేనాని కాదు అటువంటి వాడిని తెచ్చుకున్నావు తర్వాత ఇద్దరికి అర్థమైపోయింది అయ్యా మన ఇద్దరి వల్ల కాదు మనం పోయి మోకరు వెళ్దామని చెప్పి చెప్పి నేరుగా పోయి బీజేపీతో మోకరు వెళ్ళారు ముగ్గురు అయ్యారు రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి వాళ్ళే కదా కొత్త సంబంధం కొత్త కలయికేం కాదు కదా మీరు రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కలిశారు రెండు వేల పంతొమ్మిది అంటే ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు నోటుకుండా అది ఇంగ్లీష్ కాదు ఢిల్లీలో చెప్పినటువంటి దాంట్లో ఒకసారి చూశా పాపం ఆ మీడియాలో ఆ మీడియా వాడికి అనుమానం వచ్చింది ప్రశ్న అడితే నువ్వు నన్ను అడుతున్నావా మోడీ అని అడిగాడు అతను హూ ఆర్ యూ అన్నాడు చంద్రబాబు ఒకటే మాట యు ఆర్ టాకింగ్ అబౌట్ మోడీ అంటే ఎస్ అన్నాడు అటువంటి అనర్ఘమైనటువంటి ఇంగ్లీష్లో మోడీని విమర్శించినటువంటి వాడివి మామూలు తెలుగులో కాకుండా నేను అనుకున్నాడమ్మాడు ఎక్కడ చదువుకొని వచ్చాడు కానీ బ్రహ్మాణమైనటువంటి ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు చంద్రబాబు వాయించి వదిలిపెట్టే ఢిల్లీ మీడియా అని చెప్పి ఆ విధంగా నువ్వు ఢిల్లీలో అనర్ఘంగా ఆంగ్ల ఉపన్యాసం ఇస్తూ మోడీని రకరకాలుగా తిడితివి మోడీ వ్యక్తిగత జీవితాన్ని గురించి మాట్లాడితేవి ఈరోజు అదే వ్యక్తితో పోయి మళ్ళీ నువ్వు ప్రత్యేక హోదా ఇవ్వలేదు అది మోసం చేశాడు ఇది మోసం చేశాడని ఏ నోటితో మాట్లాడావు గోత్రాలు అంతమందిని చంపేశాడు నరహంతకుడు మోడీ అని మాట్లాడేటువంటి నువ్వు ఈరోజు ఆయన నాకడానికి ఢిల్లీకి వెళ్ళి చేరుకుంటువి అక్కడ చేరి ఆయన చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే అమిత్ షా చుట్టూ ప్రదక్షిణ చేస్తే నడ్డాగారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే బీజేపీ వాళ్ళందరిని చేసుకపోతేవి పవన్ కళ్యాణ్ని జోడిస్తేవి సీటు తక్కువైనా ఎక్కువైనా సరే పవన్ కళ్యాణ్ నేను తగ్గించుకుంటాను నాకేం పర్వాలేదు అని చెప్పి చెప్పి నా అతను మాట్లాడా ఇదే పవన్ కళ్యాణ్ పాపం మొన్న చూశా నేను కనుక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడిని కనుక తొక్కేకపోతే నేను పవన్ కళ్యాణ్ కదా నేను అసలు పవన్ కళ్యాణ్ ఎవరు గుర్తించారు ఎవరు అంటున్నారు నువ్వు ఇంతమంది చెప్పావు కదా లోకేష్ మా అమ్మను గురించి మాట్లాడాడు నేను రెండు వేల పద్నాలుగులో మద్దతిస్తే నా కోపం రాదా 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 నా మైకును పట్టుకోఎం బయటకు శగం పట్టిందాము అనుకున్నాను ఎట్టపోయిందా సగం ఏమైపోయిందా సగం ఎందుకని నువ్వు ఆ రోజు మాట్లాడినటువంటి వాడు మరలా ఐదు సంవత్సరాలు తిరిగేటప్పుడు మళ్ళా పోయి వాళ్ళతో చేరావు నేను అనుకున్నా పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు లోకేష్ని చంద్రబాబుని చొక్కా పట్టుకుంటాడు కాలర్ పట్టుకుంటాడు అనుకుంటే చొక్కా కాలు వదిలిపెట్టి కాళ్ళు పట్టుకుంటాడు నువ్వు ఆ రోజు మాట్లాడినటువంటి విధానం చూస్తే ఏ విధంగా ఉండింది ప్రజలందరికీ ఇప్పుడు కూడా వీడియోలు ఉన్నాయే వేయమ్మ నేరుగా పోయి ఇంటికి పోయి చొక్కా పట్టుకుంటాడమో కాలర్ పట్టుకుని లాగుతాడమో ఒక్కొక్కరిని అనుకుంటే అయోధ్యలు పెట్టి కాళ్ళు పట్టుకుంటే లాస్ట్కి వచ్చేటప్పటికి కాబట్టి రెండు వేల పద్నాలుగులో మీరు ఒకటయ్యారు రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ముగ్గురు ముగ్గురు మీద పడ్డారు మరలా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి సిద్ధాంతాలు లేదు ఏమి లేదు గెలుపుకి ఏదో ఒక విధంగా మనం బలహీనంగా ఉన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే ఇవన్నీ మర్చిపోయి మన అందరం ఒకటయ్యి ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి చెప్పేసి సిద్ధాంతం లేదు నీతి లేదు నిజాయితీ లేదు ఏమీ లేదు అందరు కలిసి ఒకటే మరలా ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారు కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి పోతామని అని చెప్పి చెప్పిన మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి నువ్వు జెండా సభ పెట్టావు జెండా సభకి జనం రాలే నువ్వు చంద్రబాబు నాయుడు జెండాలు మార్చుకుంటే జనం మారరు కదా మీరిద్దరూ జెండాలు మార్చుకున్నారు ఆయన జెండా నీకు ఇచ్చాడు నీ జెండా ఆయనకి ఇచ్చావు బాగానే ఉంది జెండాల జెండాలు మార్చుకున్నంత మాత్రమే జనం జనం మారిపోరు కదా కాబట్టి జనం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు జనసేన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు జెండాల జెండాలు మీరు మార్చుకుంటున్నారు మీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు పార్టీ మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు మీరు మార్చుకోలేకపోతున్నారు జనాలు జనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మారుతున్నారు కాబట్టి జెండాల సభకు వెళ్ళడం జనం రాకపోతే ఆ జనం రాలేదనేటువంటి చిరాకులో జగన్మోహన్ రెడ్డి గారి మీదనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదను పడ్డం ఇవన్నీ సరైనటువంటివి కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు నచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మెప్పించగలిగాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఎనిమిది నెలల పాటు అండగా నిలవగలిగాడు కాబట్టి